చీప్ లిక్కరు ఎనభై రూపాయలు, ఇలాగ రేట్లు ఎక్కువగా ఉండడంతో కొంతమంది ఏం చేస్తున్నారంటే మామూలు కొంచెం మంచి లిక్కర్ తాగాలంటే రెండు వందల రూపాయల దాకా ఉన్నారు ఇప్పుడు కదా, బ్రాండెడ్ ఉన్నాయి తాగాలంటే నూట ఎనభై రూపాయల దాకా ఖర్చు పెట్టవలసి వస్తుందని కూలినాలు చేసుకున్నవారు తక్కువ ధరకు కళ్ళు పల్లెల్లో పది రూపాయలకే, జిల్లాలో ఇరవై రూపాయలకే వస్తున్న కళ్ళు వల్ల వీళ్ళు కళ్ళుకి బానిసలు అయిపోతున్నారు అన్నమాట. ఈ కళ్ళు ఏంటంటే కొంతవరకు మంచి కళ్ళు అమ్ముతున్నారు, కానీ అంతగా చెట్లు లేకపోవడంతో కొంతమంది మాఫియాలు ఈ కళ్ళు ప్రభుత్వం కళ్ళు గీత కార్మికులకు ఉపాధి కల్పించాలని కొంత మంచి పని చేసింది. వాడు వాళ్ళ కృత్రిమ కళ్ళు కాంపౌండ్లు పెంచి పెట్టింది. కానీ కొన్ని ముఠాలు దుకాణాలను కళ్ళు కాంపౌండ్గా మార్చి ప్రధానంగా దిగువ మధ్య తరగతి నివాసం ఉండే ప్రాంతాల్లో అనధికారంగా కాంపౌండ్లు ఉన్నాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ కామారెడ్డి జిల్లాలో నాలుగు కా నాలుగు వందల కాంపౌండ్లు ఉండగా అనధికారంగా మరో నాలుగు వందలు నడుస్తున్నాయి. వనపర్తి జిల్లాలో రెండు వందల ఇరవై ఐదు, నారాయణపేటలో రెండు వందల డెబ్బై ఐదు, గద్వాలలో నూట నలభై మూడు, మహబూబ్నగర్లో రెండు వందల ముప్పై ఆరు, నాగర్ కర్నూలులో రెండు వందల కళ్ళు కాంపౌండ్లు రన్ అవుతున్నాయి. సరిపడా తాటి ఈత కళ్ళు ఉన్న గ్రామాల్లో బాగానే ఉంటుంది. కళ్ళు కాంపౌండ్ పెద్దగా కల్తీ లేకుండా ఎలాంటి చెట్లు లేని కొన్ని ప్రాంతాలు ఉంటాయి చూడ, అలాంటి కాంపౌండ్లో మటుకు క్లోరల్ హైడ్రేట్తో కల్తీ చేసి కళ్ళు తయారు చేసి అమ్మేస్తున్నారు అనమాట. క్లోరల్ హైడ్రేట్ పట్టుబడింది అనమాట. కొన్ని కొన్ని ఏరియాల్లో దొరికింది అనమాట. కల్తీ కళ్ళు తయారీకి వాడుతుంటారు అనమాట. వీళ్ళు హైదరాబాద్కు కార్లు బైకుల్లోని ఆయా జిల్లాలకు సప్లై చేస్తున్నారు అన్నమాట. వీళ్ళు మెదక్, నల్గొండ జిల్లాలకి బయట రాష్ట్రాల నుంచి తెచ్చి గద్వాలని మొన్న దొరికింది కూడా. నిజానికి కళ్ళు తయారీలో అల్ప్రాజోలము డైజోఫామ్ మిశ్రమాన్ని వాడేవారు. అల్ప్రాజోలము డైజోఫామ్ మిశ్రమం ఈ చైనా నుంచి కొరియా నుంచి దిగుమతి అయ్యే ఈ క్లోరల్ హైడ్రేట్తో పోలిస్తే ఎక్కువ. ముప్పై కేజీల క్లోరల్ హైడ్రేటు హోల్సేల్లో మూడు వేల నుంచి నాలుగు వేలకి దొరికితే అల్ప్రాజోలమాలు డైజోఫామ్ కేజీ మూడు లక్షల నుంచి ఆరు లక్షల దాకా ఉంటుంది. పైగా అల్ప్రాజోలంతో పోలిస్తే క్లోరల్ హైడ్రేట్ కిక్ ఎక్కువ, అందుకనే దీన్ని ఎక్కువగా ఉపయోగిస్తారు అనమాట. కేజీ ముప్పై కేజీ ముప్పై కేజీలు క్లోరల్ హైడ్రేట్ ముప్పై మూడు వేల రూపాయలు. ఈ వీటితో తయారు చేసే కళ్ళు వల్ల ఆకలి తగ్గిపోయి బరువు కోల్పోతారు అనమాట. ఇమ్యూనిటీ సిస్టమ్ దెబ్బతింటుంది, ఆలోచన శక్తి తగ్గుతుంది, న్యూరో కార్డియాక్ గ్యాస్ట్రిక్ సమస్యలు వస్తాయి, ఫిట్స్ వస్తాయి. కల్తీ కళ్ళకు అడిక్ట్ అయితే అది లేకుండా ఉండే పరిస్థితి వస్తుంది అనమాట. తిరిగి కోలుకోవడం చాలా కష్టం.
ఈ డాక్టర్లు చెప్తున్న దాని ప్రకారం ఇది ఇది ప్రతి నాలుగు గంటలకు ఒకసారి తాగాలనిపిస్తుంది అనమాట. ఈ కళ్ళు ఆకలి మందగించడం, ఇమ్యూనిటీ పవర్ తగ్గితే రోడ్ల వెంట అరుస్తూ పరిగెడుతుంటారు. దీంతో ఏదైనా ఊరికి వెళ్తే సంచిలో కళ్ళు సీసాలు పెట్టుకుని పోతున్నారు అన్నమాట. దీనికి అలవాటు పడే వాళ్ళు లెక్కలు కూడా ఇవ్వలేనంత కిక్కు ఇది ఇస్తుందని చెప్తున్నారు అనమాట. ఇది మూడు వందల కేజీల మిశ్రమాన్ని గతంలో సీజ్ చేశారు ఎన్ఫోర్స్మెంట్ అధికారులు. ఈ కోరల్ హైడ్రేట్ అనమాట ఇది దీని పేరు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.